Hi friends, welcome to luckeywomen vlogs. ఈరోజు అయితే చామంతి మొక్కలు అయితే తెచ్చానండి మా మిద్దె తోటలోకి. ఇవైతే ఎలా నాటుకోవాలో చూద్దామండి. ఇలా ఒక బకెట్ అయితే మట్టి తెచ్చుకున్నానండి. దీనిలోకి ఒక బకెట్ అయితే మెత్తటి ఎరువు అండి. ఇది ఎరువు తెచ్చుకొని రెండు మిక్స్ చేసుకోవాలి. ఎరువు అయితే ఇలా మిక్స్ చేసుకోవాలండి. టౌన్లో అయితే కొనాలి కానీ మాకైతే పల్లెటూరులో ఉంటుందండి. మెత్తటి ఎరువు బాగా దొరుకుతుంది. ఇదైతే రెండు బకెట్లోకి అయితే సరిపోద్ది. ఇలా అయితే బాగా మిక్స్ చేసుకొని ముందు రెండు బకెట్లోకి రెండింటికి అయితే సరిపోతుంది పెట్టుకోవాలి. ముందు ఇలా రెండు బకెట్లు అయితే రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోయాలి, ఎక్కువ వేయకూడదండి. ఇది వచ్చేసి అయితే తెల్ల చామంతి, ఇది వచ్చేసి పచ్చ చామంతి. ఇది ఇలా తీసుకొని ఇలా నాటుకోవాలి. మీకు నా వీడియో కనుక నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.